Hi hello friends, welcome to my channel. Video చూసే అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మేమైతే తోటలోకి వెళ్తున్నాం అనమాట. ఇంకా మా అత్తయ్యని వదిలేసి రావడానికి మా ఆయన అయితే వెళ్ళాడు. ఇంకా వాళ్ళు వచ్చే లోపల నేనైతే అన్నీ సర్దేసుకున్నాను. అన్నము, కూర, పెరుగు, ఉప్పు అన్నీ కూడా పెట్టుకున్నాను అనమాట. ఇవి మొన్న అన్ని చెట్లు కోసేసాం కదా, అవన్నీ కాల్చడానికి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే అవి మేరలేకి వేయడానికి లేదు స్థలము, అందుకోసం అయితే కాల్ చేస్తున్నాం అనమాట. అక్కడికి వెళ్ళాక చూపిస్తాను నేను. ఖచ్చితంగా మా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మా వీడియోస్ని అయితే సపోర్ట్ చేసి మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తోచిన కామెంట్ అయితే పెట్టండి. ఇంకా రాలేదనమాట. పిల్లల్ని అయితే బస్ ఎక్కిచ్చేసాను. ఇంకా మా ఆయన వస్తేనే వెళ్ళాలి. ఇంకా నేనైతే అన్నీ పెట్టుకున్నాను అనమాట. దీంట్లో టవాల్ ఒక్కటే వేసుకోవాలి. ఏం చేశానంటే పులిహోర, చింతాకు పప్పు అయితే చేశాను. చింతాకు పప్పు షార్ట్ వీడియో కూడా పెడతాను నేను, ఖచ్చితంగా మిస్ అవ్వకోకుండా చూడండి. మా షార్ట్ వీడియోస్ కూడా వాచ్ చేయండి ఖచ్చితంగా. వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఇంక ఇప్పుడైతే తోటలోకి వెళ్ళాక చూపిస్తాను నేను. ఇంకా మా ఆయన అయితే వచ్చాడండి మా అత్తయ్యని వదిలేసి. ఇంకా మేమైతే తోటలోకి వెళ్తున్నాం అనమాట. కాఫీ అడిగితే చేసి ఇచ్చాను, ఇంకా తాగుతున్నాడు. ఇంకా మేమైతే తోటలోకి అయితే వెళ్తున్నాము. ఇంకా ఇద్దరిని ఒకటేసారి ఎక్కించుకొని పోవడానికి ఇబ్బంది కదండి, అందుకోసం అనేసి అయితే ఒకరిని ఒకసారి వదులుతాడనమాట. ఇంకా పాత తోట దగ్గర అంటే మొదటి తోట దగ్గర ఆగాము. నీళ్లు పడుతున్నాయో లేదో చూసొస్తానని చెప్పాడు. ఇంకా నేను వచ్చేపాటికే ఇంకా మా ఆయన మా అత్తయ్య కలిసి మొత్తం ఇవన్నీ కాల్ చేశారు చూడండి. అసలు మేరలో ఉండేటివన్నీ కూడా పీకి మంటలేకి వేసేసారనమాట. ఎందుకంటే మేరలో అసలు స్థలమే లేకుండా పోయింది మాకు. ఏది వేయాలన్నా కూడా ఇబ్బందిగానే ఉండింది. అసలు అన్నీ గాలి వస్తేనే అన్నీ కింద పడిపోతున్నాయి. అందుకోసం అనేసి ఇంకా మొత్తం అన్నీ తీసేసాము. ఎందుకంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అయినా కూడా మళ్ళీ చెట్లు ఎండిపోతాయి కదా, మళ్ళీ అవి కోసేయాలి. అందుకూరికే అన్నీ అడ్డం అవుతాయి అని చెప్పేసి అన్నీ తీసేసామండి. ఇంకా నేను రాగానే టైం అయితే ఎయిట్ థర్టీ ఎయిట్ ఫార్టీ అలా అయిందనమాట. ఇంకా కాసేపు కాల్ చేసి ఇంకా అన్నానికైతే కూర్చున్నాము. ఇంకా మేమైతే అన్నం తినేసామన్నమాట. అంటే ఇంటి దగ్గర తినలేదు, తోటలోకి వచ్చాకే తీసుకొని వచ్చాను కదా నేను, తోటలోకి వచ్చాక తిన్నాము. ఇంకా ఇవన్నీ చేసుకొని అయ్యేపాటికి పదకొండు అయిందండి టైము. ఇంకా పదకొండు గంటలకైతే ఇంటికి వచ్చామన్నమాట. ఇవి మా చెట్లు చూడండి. ఎందుకంటే ఇంటికి వచ్చాము, అసలు వీడియో తీయడానికి కుదరలేదు, తోటలో పనే సరిపోయింది. ఇంకొచ్చేటప్పుడు అయితే ఇది సీనాకాయలు అయితే పిక్కొని వచ్చామండి, రెండు ప్యాకెట్లు. ఇవైతే ఆటోకి వేసేయాలి. ఇంకా రాగానే సండే పండగ అయిపోయింది కదా, సాటర్డే సాటర్డే సండే పండగ అయిపోయింది కాబట్టి మండే మేము చికెన్ తినము. ఇంకా ట్యూస్డే అయితే చికెన్ తెచ్చామన్నమాట. మంగళవారము తోటలోకి పోయి వచ్చినాక తెచ్చాము.
ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్ళారు, పొద్దున్నే చేసినా ఎవరు తినరు కాబట్టి. ఇంకా నేనైతే బిర్యానీకి అయితే బియ్యం నానబెట్టానండి. బిర్యానీ అయితే చేశానమాట. చాలా బాగా వచ్చింది బిర్యానీ కూడా. ఇంకా మీలో బిర్యానీ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మాకైతే బాగా ఇష్టం, మేము బాగా తింటాము. ఇంకా ఇవ్వండి ఇవాళ వ్లాగ్ అయితే. ఖచ్చితంగా వ్లాగ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇంకా మీ ఇంట్లో మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి ఖచ్చితంగా, మిస్ అవ్వకోకుండా. ఇంకా మా వీడియోస్కి నచ్చితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీకు తోచిన కామెంట్ అయితే పెట్టండి, ఏదైనా పర్వాలేదన్నమాట. Thanks for the watching video. Bye.